ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఒక పెద్ద హైలైట్గా నిలిచింది. గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది అన్నది పాయింట్ కాదు. రెండు వేల ఇరవై నాలుగులో సంసిద్ధంగా అసలు ఏంటి అనేది ఇప్పుడు అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకరేమో మళ్ళీ అధికారం కోసం, మరొకరేమో కనీస ప్రతిపక్ష హోదా కోసం, మరొకరు ఇంకొకరేమో ఏకంగా సీట్లు పెంచుకునే దిశగా. ఇక ఇవన్నీ ఇలా ఉంటే తాజాగా బీజేపీ నుంచి మాత్రం ఒకరు ఏకంగా సీఎం అభ్యర్థిగా నిలబడేందుకు రంగం సిద్ధమంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కుమార్తె కూడా దగ్గుబాటి పురందేశ్వరి ఈసారి ఎన్నికల్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారట కేంద్ర పార్టీ బీజేపీ నుంచి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దగ్గుబాటి పురందేశ్వరి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బరిలోకి దిగాలని భావిస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో ఎప్పటి నుంచో చర్చ నడుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి విశాఖ పర్యటన నేపథ్యంలో పలు ఊహాగానాలు మొదలయ్యాయి. ఇప్పటికే ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న జనసేనతో కలిసి రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పొత్తుగా పోటీ చేసే క్రమంలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా మాత్రం పురంధేశ్వరిని కేంద్రం నిర్ణయించే ఆలోచనలో ఉందట. డిమాండ్ ప్రస్తుతం బీజేపీతో పాటు ఆమె అనుచరులలో పెద్ద ఎత్తున వినిపిస్తుంది. పురంధేశ్వరి ముఖ్యమంత్రి అభ్యర్థిగా జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్తే మంచి ఫలితాలు వస్తాయని మొదట అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా చంద్రబాబు అరెస్ట్, పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా వెళ్లి సంచలన ప్రకటన చేయడంతో మొత్తం ప్లేట్ అంతా మార్చేశారు. తాజాగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా వెళ్ళి ఢిల్లీ కాళ్ళ బేరానికి సిద్ధమయ్యారు. మోదీ గారు మాకు భిక్ష పెట్టండి, మాతో పొత్తు పెట్టకూడదు అండి బతిమలాడుకుంటున్నారు. ఇక ఇదే క్రమంలో పురంధేశ్వరి సైతం ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండాలనే భావనతో జనసేన పురంధేశ్వరి కూడా ముఖ్యమంత్రి హోదాలోనే సీఎం అభ్యర్థిగా పోటీ చేయాలని అనుకుంటున్న నేపథ్యంలో ఈ పొత్తులు, ఈ కన్ఫ్యూజన్కు ఇంకా తెరపడలేదు. తాజాగా నిన్న రాత్రి అమిత్ షాతో భేటీ అయిన చంద్రబాబు, పవన్ క్లియర్ కట్గా అమిత్ షా కొన్ని సీట్లు డైరెక్ట్గా అడిగేశారట. దీంట్లో చంద్రబాబు ఎక్కడెక్కడ ఏమియ్యాలో అర్థం కాక తలపట్టుకుంటున్నారు. మధ్యలో ఎటూ తేలని పవన్ కళ్యాణ్ను పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు. ఇవన్నీ కూడా వెరసి విజయానికి దారులైతే కావు అన్నది అందరూ చెబుతున్న మాటే. విజయం ఉంటుందా ఉండదా పక్కన పెట్టి ఈ పొత్తులు ఎక్కడ దాకా పోతాయి అన్నదే ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నిలుపుతున్నాయి. ఓవైపున సింగిల్ ఎజెండాతో జగన్ ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు. చివరి సిద్ధం సభ ఈ నెల పదవ తేదీన కూడా ఫిక్స్ అయిపోయింది. అనంతరం ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు ఎంత చెప్పాలో అంత చెప్పేశారు. ఎన్ని మాటలు ప్రతిపక్షాలు అంటున్నా జగన్ మాటలకే విలువలు పెంచుతున్నారు ప్రజానికం. జగన్ మాటను వింటున్నారు, ఆచరిస్తున్నారు. దాదాపుగా ఇదే జరుగుతుంది. ఇక సామాజిక వర్గానికి చెందిన దాదాపు ఇరవై శాతం పైగా రాష్ట్రంలో ఉన్న కాపు, తెలగ, ఒంటరి, బలిజ సామాజిక వర్గాల్లో పురంధేశ్వరికి కమ్మ సామాజిక వర్గాన్ని కలిపి ఉమ్మడి నాయకత్వంతో ముందుకు వెళ్ళగలిగితే మిగతా వర్గాలు కూడా కలిసి వస్తాయని బీజేపీ ఎప్పటి నుంచో యోచిస్తుంది. అందుకే బీజేపీ నుంచి అయితే ఎవరెన్ని చెప్పినా ఈసారి మహిళా అభ్యర్థే ముఖ్యమంత్రి అభ్యర్థి అనేది ఫిక్స్గా తెలుస్తుంది. చూద్దాం ఎటుపోయి ఏం జరుగుతుందో. కొన్ని కొన్ని సీట్లు చీలుకున్న హైలైట్గా బీజేపీ ఏం సాధిస్తుంది అనేది చూడాలి. ఒక సీఎం హోదాలో జగన్ ఒకవైపున అధికారం చెలాయించి మళ్ళీ నేను వస్తానని ఒకవైపున అంటుంటే, పురంధేశ్వరి సీఎం అభ్యర్థిగా బీజేపీ నుంచి అంటున్నారు. కాంగ్రెస్ నుంచి సీఎం అభ్యర్థిగా షర్మిల అంటున్నారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఎం అభ్యర్థిగా ఉంటున్నాడు. ఇంతమంది కలిసి వచ్చిన జగన్ సింగిల్గా పోతున్నందుకే ఆ ధైర్యానికే ఫ్యూజులు అవుట్ అవుతున్నాయి. అది దమ్మున్న మునగాడు చేసే ధైర్యంతో కూడిన పనులు అంటే ఇలా ఉంటాయి. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.